అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. అదిరిపోయే ఆవకాయ సంవత్సరం అంతా నిలవ ఉండేలా పక్కా కొలతలతో ఆవకాయ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆవకాయ పచ్చడి తయారు చేయడానికి ముందుగా నేను పన్నెండు మీడియం సైజు రసాల మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని ముందు రోజు నీళ్ళల్లో వేసి మరుసటి రోజు ఉదయం కడిగి తుడిచి తొడియాలు కట్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించాను. కట్ చేయించిన మామిడికాయ ముక్కల్ని క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని వాటి టెంక మీదున్న పొరని తీసేసుకోవాలి. మామిడికాయ టెంక మీద ఉన్న పొరని నేను ఇప్పుడు తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా అన్ని మామిడికాయ ముక్కల మీద ఉన్న పొరని మనం తీసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గంట సేపు ఆరనివ్వాలి. ఆరిన మామిడికాయ ముక్కల్ని గిన్నె తీసుకొని కొలుచుకోవాలి. నేను తీసుకున్న పన్నెండు మీడియం సైజు మామిడికాయలని కట్ చేయిస్తే గిన్నెతో కొలవగా నాలుగు గిన్నెలు కరెక్ట్గా అయినాయి. గిన్నెతో ముక్కలు కొలిచేటప్పుడు ముక్కలు పై వరకు వచ్చేలా వేసుకోవాలి. ముక్కలు కొలవడం అయిపోయిన తర్వాత మామిడికాయ కారాన్ని కలుపుకుందాం. నేను ఆవకాయ పచ్చడి కలపడానికి త్రీ మ్యాంగో కారం తీసుకున్నాను. నాకు నాలుగు వందల గ్రాముల కారం పట్టింది. అంటే ఒక గిన్నె నిండా కారం తీసుకున్నాను. పచ్చడిలో కారం కొంచెం ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. అంటే నేను తీసుకున్న గిన్నెలో సగం కంటే కొద్దిగా తక్కువ వేసాను. రెండు వందల యాభై గ్రాముల ఆవాలు ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టిన ఆవ పిండిని సగం గిన్నె వేసుకోవాలి. అలాగే ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టుకున్న మెంతు పొడి గిన్నెతో కొలుచుకుంటే పావు వంతు వస్తుంది. మెంతు పొడి కూడా వేసుకోవాలి. పొట్టు తీసిన సగం గిన్నె వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అందులో ఒక వంద గ్రాములు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. చివరిగా ఒక స్పూను పసుపు కూడా వేసుకొని మామిడికాయ కారాన్ని బాగా చేత్తో అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడి కారాన్ని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక డేక్షా తీసుకొని అందులో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక కిలో ఏఎస్ బ్రాండ్ పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనెని ఒక గిన్నెలో వేసుకొని మనం కట్ చేసి ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కలు నూనెలో మునిగేలా వేసుకొని కొద్ది కొద్దిగా అవి మనం రెడీ చేసుకున్న ఆవకాయ కారంలో వేసుకోవాలి. ఇలా మొత్తం మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా నూనెలో ముంచి ఆవకాయ కారంలో వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి కారం బాగా పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి.
మనం వేసుకున్న ఉప్పు కారంలో ఏమైనా కొద్దిగా తక్కువైతే మూడో రోజు మనం పచ్చడి కలుపుకునేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ముక్కలు కలుపుకోవడం అయిపోయింది. ఒక జాడీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని జాడీని కొంచెం అటు ఇటు కదుపుకొని ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఆవకాయ పచ్చడి ముక్కల్ని జాడీలో వేసుకోవాలి. జాడీలో పచ్చడి ముక్కల్ని వేసుకునేటప్పుడు కొంచెం మధ్య మధ్యలో చేత్తో కిందకి అదుముకుంటూ వేసుకుంటే ఆ గ్యాప్ అంతా ఫిల్ అవుతుంది. జాడీలో మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ పోసుకోవాలి. పన్నెండు మీడియం సైజ్ మామిడికాయలకి ఒక కిలో ఆయిల్ పోస్తే నాకు సరిపోయింది. ఇప్పుడు జాడీ మీద మూత పెట్టుకొని ఒక పొడి క్లాత్ని దాని మీద వేసి తాడు పెట్టి కట్టి పక్కన పెట్టుకొని మూడో రోజు మరలా మనం ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు జాడీలో ఉన్న పచ్చడిని ఒక బేసిన్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా బేసిన్లో వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని పచ్చడిని బాగా కలుపుకోవాలి. పచ్చడి మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయినాయో లేదో అని ఒకసారి చెక్ చేసుకుంటే నాకు సరిపోయాయి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మరి మీకు కానీ ఆవకాయ పచ్చడి తయారు చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.